నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. కేటాయించిన భూములన్నీ ప్రభుత్వానివే, 11 ఎకరాలపై స్పష్టత ఇచ్చిన కలెక్టర్, అధికారులకు సూచనలు ఇస్తున్న కలెక్టర్ అంబేద్కర్. చిత్రంలో ఎమ్మెల్యే లలిత కుమారి, అలాగే అధికారులు, నాయకులు కూడా పాల్గొన్నారు. శృంగవరపుకోట మండలంలో జిందాల్ కంపెనీకి కేటాయించిన 1100 ఎకరాలకు పైగా భూమంతా ప్రభుత్వానిదేనని కలెక్టర్ అంబేద్కర్ స్పష్టం చేశారు. ఆ భూముల విషయంలో ఎలాంటి సమస్య లేదన్నారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారమే అక్కడ ఎంఎస్ఎంఈ పార్కు ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామన్నారు. జిందాల్ భూముల్లో తక్షణమే పరిశ్రమలు నెలకొల్పాలని కొందరు రైతులు, పరిహార విషయంలో న్యాయం చేయాలని మరికొందరు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో శుక్రవారం ఆయన స్పందించారు. అమాయక ప్రజలను కొందరు మోసగించి మభ్యపెడుతున్నారని మండిపడ్డారు. వారిని రోడ్డుపైకి తీసుకొస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. 28 ఎకరాలకు సంబంధించి మరో 15 మందికి మాత్రమే పరిహారం చెల్లించాల్సి ఉంటుందని, అప్పట్లో ఎవరూ క్లెయిమ్ చేయకపోవడంతో మొత్తాన్ని ఆర్డీఓ ఖాతాలో జమ చేసి ఉంచామన్నారు. అన్నదాతలను సంస్థ చెల్లించవలసిన పరిహారంపై చర్చించారు. 10 రోజుల్లో బకాయిలు ఇవ్వాలని ఆదేశించారు. అప్పటి నోటిఫికేషన్ ప్రకారం 20.33 ఎకరాల్లో 10 మంది అసైన్దారులు ఉన్నట్లు గుర్తించామన్నారు. సంస్థ ఇచ్చిన హామీల్లో అమలు కాని వాటిని సైతం పరిష్కరించాలని స్పష్టం చేశారు. అదనంగా భూమిని సేకరిస్తున్నట్ల మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు ప్రకటించడంపై మాట్లాడుతూ ఇంతవరకు ఎలాంటి ప్రతిపాదనలు కూడా రాలేదని అన్నట్టు ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ ఎస్కోట శృంగవరపుకోట మండలంలో జిందాల్ కంపెనీకి కేటాయించిన 1100 ఎకరాలపై స్పష్టత ఇచ్చారు కలెక్టర్ అంబేద్కర్. అయితే ఇవన్నీ కూడాను ఈ భూములన్నీ కూడా ప్రభుత్వానిదేనని క్లియర్గా మొత్తం పరిశీలించారు. పేపర్లన్నీ కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నాయి. అక్కడ భూములన్నీ కూడా ప్రభుత్వానివే కాబట్టి అక్కడ తక్షణమే పార్కులు ఏర్పాటు చేయాలని అధికారులకు దశ దిశ నిర్దేశం చేశారు. కాబట్టి కొంతమంది అయితే మాత్రం అక్కడ ఉన్న రైతులను అయితే మాత్రం రెచ్చగొట్టి వాళ్ళ యొక్క స్వలాభం కోసం అయితే మాత్రము కొంతమంది రెచ్చగొడుతూ రోడ్లపై తీసుకువస్తున్నట్టుగా తెలుస్తూనే ఉందని చెప్పారు. అలాంటి వారిపై ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామన్నట్టుగా చట్టపరమైన న్యాయపరమైన విషయాలపైన ఎటువంటి కూడా తగ్గేది లేదు. ఖచ్చితంగా ప్రభుత్వానికి మాత్రం వ్యతిరేకంగా చేస్తే మాత్రము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని అంబేద్కర్ కలెక్టర్ అయితే మాత్రం దశ దిశ నిర్దేశం చేశారు. అలాగే అక్కడ ఉన్న రైతులకు ఎవరు కూడా నష్టపరిహారం అనే విషయంలో కానీ ఎటువంటివి కూడా కంపెనీ నుంచి, జిందాల్ కంపెనీ నుంచి రావాల్సిన అంతకు మించి ఏమైనా సరే ఉంటే పరిష్కరించాలి. కానీ ఇలా రోడ్లపైకి వచ్చి ఇలాగా పరిశ్రమలకైతే మాత్రం పెట్టనివ్వము, ఇక్కడ ఉన్న మీ యొక్క మనోభావాలు దెబ్బతింటాయి అన్నప్పుడు సమస్య పరిష్కారం కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క అవసరాలు ఏమైతే ఉన్నాయో, అక్కడ పరిస్థితులు ఏమైతే ఉన్నాయో అనుగుణంగా అన్ని రకాలుగా మాట్లాడుకుని చర్చించుకుని ముందుకు వెళ్ళాలి. కానీ ఇలా రోడ్లపైకి వచ్చి మీరు న్యాయ వ్యవస్థ కానీ చట్టపరంగా ఏవైనా సరే ఇబ్బందులు పెడితే మాత్రము అటువంటి వారిపై చర్యలు చాలా సీరియస్గా ఉంటాయి. కాబట్టి అక్కడ ఉన్న భూములన్నీ కూడా క్లియర్గా చెప్తున్నారు, రికార్డులన్నీ కూడాను ఇక్కడ 1100 ఎకరాలు కూడా స్పష్టత ఇచ్చారు. పూర్తిగా ఇవన్నీ కూడా అక్కడ జిందాల్ కంపెనీ పెట్టడానికి అనుకూలంగా ఉంది కాబట్టి అక్కడ ఇంకా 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 ఎక్కువ భూములు ఇంకా సేకరించడానికి ఇక్కడ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కూడా స్పష్టం చేస్తూ ఉన్నారు. అంటే పరిశ్రమలు ఏర్పాటు చేయాలి, దానికి వ్యతిరేకంగా ఎవరైనా ముందుకు వచ్చి దాన్ని ఆపాలని ప్రయత్నం చేస్తే మాత్రము ఖచ్చితంగా చాలా సీరియస్ తీసుకుంటామన్నట్టుగా ఇక్కడ దశ దిశ నిర్దేశం చేసినట్టుగా మనకు తెలుస్తుంది. అలాగే ఒకసారి సారధులు చూడండి వారధులు అన్నట్టు ఇక్కడ ప్రధాన విషయాలు మనం ఒకసారి చూద్దాం. కనిపించిన రక్షణ గోడలు, పాడైన పిల్లర్లు, పెచ్చులుడిన రోడ్లు, కోతకు గురైన అనుసంధాన రహదారులు. ఇది జిల్లాలోని పలు వంతుల వద్ద దుస్థితి. పూర్తిగా శిథిల వ్యవస్థకు చేరిన పురాతన వంతెనలపై రాకపోకలు సాగించాలంటే ప్రజలు భయపడిపోతూ ఉన్నారు. ఏళ్ల కిందటి వారధులు కావడంతో వర్షాకాలం వేళ ఏ ప్రమాదం ముంచుకొస్తుందని బెంబులెత్తిపోతున్నారు. నెల్లిమర్ల, ఎస్కోట, జామి, గజపతినగరం, గుర్ల ప్రధాన విషయం మనం చూసాం. అలమండ గడ్డపై సుమారు 1000 వాహనాలు. జామి మండలంలోని అలమండ సంత సమీపంలో గడ్డపై వందేళ్ల కిందట నిర్మించిన పురాతన రాతి వంతెన శిథిలా వ్యవస్థకు చేరుకుంది. ఒడిశా, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన భారీ లారీలు, వాహనాలు, ఆర్టీసీ బస్సులు నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. స్లాబులు బీటులు వారాయి, రోడ్డుపై గోతులు ఏర్పడ్డాయి, రక్షణ హ్యాంగర్లు విరిగిపోయాయి. దీని జీవితకాలం పూర్తయిందని, వాహనాలు నడపకూడదని గతంలోని ఇంజనీరింగ్ నిపుణులు నివేదిక ఇవ్వడంతో కొన్ని రోజులు రాకపోకలు నిలిపివేశారు. ఆర్ఎన్బి ఆధ్వర్యంలో 20 లక్షలతో మరమ్మతులు చేయించారు, మళ్ళీ వినియోగంలోకి తెచ్చారు. దీనిపై ఆర్ఎన్బి ఏఈ ఉదయ్ వద్ద ప్రస్తావించగా వంతెన నిర్మాణానికి 6.50 కోట్లతో ప్రతిపాదన పంపామన్నారు. ఇది అలమండ గడ్డ పైన ఈ యొక్క ప్రధాన జామి మండలంలో మనం చూసాం. అలాగే ఆ దారిలో వెళ్ళాలంటే మద్దిగడ్డపై టిఎస్ రోడ్లో సుమారు 2000 వాహనాలు. శృంగవరపుకోట మండలంలోని తామరపల్లి, సీతంపేట టిఎస్ రోడ్లో పోతనాపల్లి వద్ద బ్రిటిష్ కాలంలో నిర్మించిన వంతెన బాగా దెబ్బతింది. రక్షణ గోడలు పూర్తిగా శిథిలమయ్యాయి. వంతెన కిందన రక్షణ గోడ, మధుం గోడ కొంతమేర కూలిపోయింది. ఎస్కోట విజయనగరం వెళ్లేందుకు ధర్మవరం మార్గంలో ఇదే ప్రధాన దారి. ఆర్ఎన్బి జేఈ వీరభద్రస్వామి మాట్లాడుతూ 4 కోట్లతో ప్రతిపాదనలు పంపామని, తాత్కాలిక మరమ్మతులు 1.50 లక్షలతో ప్రతిపాదనలు పంపిస్తామని అన్నారు. అయితే ఇక్కడ రైలింగ్ లేక అవస్థలున్నట్టు రామసాగరంపై లోగిస 500 పైగా వాహనాలు నడుస్తూ ఉన్నాయి. గజపతి నగరం మండలంలోని లింగాల వలస గుర్ల రహదారిలో లోగిస గ్రామం వద్ద చంపావతి నదికి రామసాగరం నుంచి వచ్చే కాలువలపై నిర్మించిన వంతెన అధ్వానంగా మారింది. దీనికి రెండు వైపులా రైలింగ్లు ఏర్పాటు చేయలేదు. విస్తీర్ణం తక్కువగా ఉండడంతో వాహనాలు క్రాస్ చేసే వెళ్లే విధందుకు ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. వంతెన ఉన్నట్లు దగ్గరికి వెళ్తే కానీ తెలియదు. దీంతో ప్రమాదాలు జరుగుతూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే నెల్లిమర్లలో ఒక ప్రధాన అంశం చూద్దాం. చంపావతి నదిపై విజయనగరం పాలకొండ మార్గం సుమారు 1200 వాహనాలు నిర్మాణాలు లేక మరమ్మతులకి గురై ఎక్కడికక్కడ పగుళ్లు ఏర్పడ్డాయి. ఒకేసారి వంతెనపైకి భారీ వాహనాలు వస్తే కంపిస్తూ ఉందని చాతకులు ఆందోళన చెందుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక మరమ్మతులు చేపట్టారు. దీనిపై ఇక్కడ ఏఈ నందన్ కుమార్ వద్ద వివరణ కోరగా రాకపోకలకు ఇబ్బంది లేకుండా ప్రయత్నం ప్రస్తుతం మరమ్మతులు చేపడుతూ ఉన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రధానంగా స్క్రీన్ పై మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా సరే ఇక్కడ ఎక్కడ చూసినా సరే పూర్తిగా వంతెనలన్నీ కూడా పాడైపోయినట్టుగా చూస్తున్నాయి. ఇక్కడ మనకు కనిపిస్తూనే ఉన్నాయి. స్క్రీన్ పై చూస్తే ప్రతి దగ్గర కూడాను వాహనాలు వెళ్ళాయి అంటే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఉన్నాయి. అయితే నెల్లిమర్లే కాదు, ఎస్కోటే కాదు, ప్రతి వంతెన కూడా వందల చరిత్రతో కూడిన వంతెనలు నిర్మించడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం ఇప్పటికే స్లాబ్లన్నీ పెచ్చులు ఊడిపోయాయి. అలాగే ఒక పక్క చూస్తే పిల్లర్స్ కూడాను చాలా వాలిపోతున్నట్టుగా కనిపిస్తుంది. వాహనాలు వెళ్ళి వచ్చాయంటే మాత్రము అక్కడ వెళ్తూ ఉంటున్నప్పుడు కనిపిస్తూ ఉంటుంది. అసలు వాహనదారులు వెళ్ళాలంటే భయమేస్తూ ఉంది. అది వర్షాకాలం వచ్చిందంటే మాత్రము పూర్తి స్థాయిలో ఎక్కడ గుమ్ము ఉంటుందో, ఎక్కడ గోతుంటుందో మనం ప్రధానంగా చాలా వరకు అయితే చూస్తూ ఉన్నప్పుడు రెండు పక్కల కాలువలు ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ స్క్రీన్ పై చూస్తూ ఉన్నప్పుడు ఈ రెండు పక్కన దగ్గరికి వస్తే కానీ తెలియదు ఈ పిల్లర్లు అనేది రెండు పక్క వాళ్ళు ఉన్నాయా లేదా. అక్కడ వంతెన క్రాస్ చేయాలంటే మాత్రం వెహికల్ భారీ వాహనాలు వస్తే మాత్రము చాలా ఒక లారీ వెళ్తే కానీ ఇంకో లారీ వెళ్ళే పరిస్థితి లేదు. అక్కడ రెండు పక్కల కూడా గోడలు ఉండవు, పూర్తిగా పాడైపోయే పరిస్థితి ఉంది. చాలా ప్రమాదాలు అయితే లోయల్లో పడిపోయినట్టుగా దుస్థితి కథనాలు కూడా మనం చూసాం. ఎప్పటికైనా సరే ఆ వంతుల్లో పురావతనం కాబట్టి ఇప్పటికైనా సరే ప్రతిపాదనలు పంపించామని అధికారులు అప్రమత్తం చేస్తూ ఉన్నప్పటికి కూడాను కానీ ఎప్పటికీ కానీ రాకపోకలు కింద నుంచి రైల్వే బ్రిడ్జ్లు ఉంటాయి, పైనుంచి వెళ్ళాలంటే వాహనాలు వెళ్తూ ఉంటాయి. దానికి ఆల్టర్నేట్ ఇప్పుడు కూడా చేయలేకపోతే మాత్రం ప్రమాదం అయితే గురవుతూ ఉందన్నట్టుగా ఇక్కడ మనం ప్రధాన చూస్తూనే ఉన్నాం. ఏది అయినప్పుడు చాలా వరకు అయితే వంతెనలన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. దీంట్లో ఉమ్మడి విజయనగరం జిల్లాలో అయితే చాలా ఇరుతొట్టులో రోడ్డు వెల్డింగ్ కూడా చాలా తక్కువలో ఉండడంతో వాహనాలు అయితే మాత్రం ఇబ్బంది పడుతున్నట్టుగా ఇక్కడ మనం ప్రధానంగా మనకు తెలుస్తుంది. ఎప్పటికైనా సరే ఇవన్నీ బాగు చేసి వాహనదారులకు ఇబ్బంది లేకుండా చూడవలసిన బాధ్యత కూడా అధికారులు అన్నట్టు మనకు తెలుస్తుంది. అలాగే విజయనగరంలో ప్రధాన అంశం చూద్దాం. విద్యార్థుల సంక్షేమానికి కృషి మాట్లాడుతున్న అన్నపూర్ణమ్మ మనం చూస్తూనే ఉన్నాం. సాంఘిక సంక్షేమ శాఖ పరిధిలోని వసతి గృహాల్లో చదువుతున్న విద్యార్థులకు పూర్తి స్థాయిలో వసతులు కల్పిస్తామని ఆ శాఖ ఉప సంచాలకురాలు అన్నపూర్ణ తెలిపారు. ఇటీవల బాధ్యతలు స్వీకరించిన ఆమె శుక్రవారం విజయనగరంలో కార్యాలయంలో మాట్లాడారు. ప్రవేశాలకు ఏర్పాటు చేశామని, ఇప్పటి వరకు 3వ తరగతి నుంచి పీజీ వరకు కొత్తగా 95 మంది చేరారన్నారు. వీరితో కలిసి 1565 మంది కొనసాగుతున్నారని వెల్లడించారు. కళాశాలలు, పాఠశాలలకు సంబంధించి 30 కేంద్రాలు ఉండగా 23 ప్రాంతాల్లో సొంత భవనాలు ఉన్నాయని చెప్పారు. వీటిలో కొన్ని మరమ్మతులకు గురి కావడంతో బాగు చేసేందుకు గత ఏడాది ప్రభుత్వం 4.67 కోట్లు విడుదల చేసిందన్నారు. ఈ నిధులతో మరుగుదొడ్లు, ప్రహరీలు, మంచినీటి సదుపాయం, దోమతెరలు, తలుపులు, కిటికీలు తదితర వాటిని అందుబాటులోకి తీసుకొస్తామని అన్నారు. కొత్తగా 2 భవనాలు కూడా కేంద్ర ప్రభుత్వం 6 కోట్ల కేటాయించింది అన్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. అయితే సాంఘిక సంక్షేమ శాఖ విద్యార్థులకైతే మాత్రము పూర్తి స్థాయిలో కృషి చేస్తామని చెప్పారు. అక్కడ ఉన్న విద్యార్థులకైతే మాత్రము ఎట్టి పరిస్థితులు వసతుల విషయంలో కానీ, నీటి సదుపాయం విషయంలో కానీ, అలాగే దోమల తెరల విషయంలో కానీ ఎటువంటి కూడాను ఇక్కడ ఇబ్బంది లేకుండా ఛార్జ్ తీసుకున్న తర్వాత దానికి సంబంధించిన పూర్తివన్నీ కూడాను ప్రభుత్వానికి పంపిస్తాం. అలాగే అక్కడ ఉన్న విద్యార్థులు, చదువుతున్న విద్యార్థులకు వసతి విషయంలో అయితే మాత్రం అక్కడ, ఎందుకంటే అక్కడ చదువుతుంది ఎస్సీ, మైనారిటీ, బీసీ, చాలా చాలా పేద పిల్లలు అక్కడ చదువుతారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరిపైన కూడా ప్రత్యేక దృష్టి సారిస్తామని అన్నట్టుగా ఇక్కడ అధికారులు ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అలాగే కొత్త వలసలో ఒక ప్రధాన అంశం చూద్దాం. శ్రీకారం వసతుల సాకారం, పిఎం శ్రీకి 53 పాఠశాలల ఎంపిక. పాఠశాల కొత్త వలసలో ప్రధాన అంశం మనం చూస్తున్నాం. పాఠశాలలో మౌలిక వసతుల కల్పనే ధ్యేయంగా ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రధానమంత్రి School for Rising India PM Shri పథకానికి ఉమ్మడి జిల్లాలో 53 పాఠశాలలు ఎంపికయ్యాయి. ఆహ్లాద వాతావరణం, అన్ని సదుపాయాలు సమకూర్చడమే లక్ష్యంగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వీటికి కేంద్రం ప్రభుత్వం 60%, రాష్ట్ర ప్రభుత్వం 40% నిధులు సమకూర్చాయి. విజయనగరం జిల్లాలో 34, పార్వతీపురం మన్యం జిల్లాలో 19 పాఠశాలలు మొదటి విడతలో పిఎం శ్రీకి ఎంపిక చేసే పనులు ప్రారంభించారు. తరగతి గదుల నిర్మాణం, బోధన, ఇతరత్ర మౌలిక సదుపాయాలు ఈ పథకంలో కల్పించడానికి ప్రతిపాదించారు. కంప్యూటర్లు, డిజిటల్ బోర్డులు, ప్రొజెక్టర్లు, తెరలు, గ్రంథాలయం, ప్రయోగశాలకు అవసరమైన అధునాతనమైన పరికరాలు అందజేస్తామన్నారు. ఎంపికైన పాఠశాలలో కమిటీలు, ప్రధానోపాధ్యాయుల ద్వారా అవసరమైన ప్రతిపాదనలు రాష్ట్ర సమగ్ర శిక్ష కార్యాలయానికి వెళ్ళాయి. ఆ మేరకు 5 ఏళ్ల పాటు నిధులు మంజూరు చేస్తారు. విద్యార్థులకు క్షేత్రస్థాయిలో పర్యటనలకు తీసుకెళ్లడం, జాతీయ వేడుకలు, నాయకుల జయంతుల నిర్వహణ చేపట్టనున్నారు. క్రీడా మైదానాల అభివృద్ధిలో మాత్రం కిచెన్ గార్డెన్లు కూడా ఏర్పాట్లు చేపడుతున్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. 2 జిల్లాలో 13 ల్యాబుల భవనాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. విజయనగరం జిల్లాలోని దెందూరు, రఘుమండ, మల్లిచర్ల ఇవన్నీ కూడాను 2 జిల్లాలో 13 ల్యాబ్ భవనాలు కూడా ఇక్కడ వెచ్చించినట్టుగా మనకు తెలుస్తుంది. అలాగే 2.65 కోట్లతో ప్రతిపాదనలు కూడా పనులు పిఎం శ్రీకి 2 జిల్లాలో మొదటి విడతలో ఎంపికైన 53 పాఠశాలలో ప్రతిపాదిత ఇతర పనులు చేపడుతూ ఉన్నారు. ఇందుకోసం ఒక్కో బడికి 5 లక్షల చొప్పున మొత్తం 2.65 కోట్లు మంజూరు చేశారు. ఈ నిధులతో క్రీడా మైదానాల అభివృద్ధి, కిచెన్ గార్డెన్ల ఏర్పాటు, ఇతరత్ర పనులు చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ప్రతిపాదిత పనులు చేసిన మేరకు బిల్లులు చెల్లిస్తున్నాం, నిధుల సమస్య లేదు. 2 జిల్లాల్లో 13 ల్యాబ్ల నిర్మాణం పూర్తయింది. క్రీడా మైదానాలు, పెరటి తోటలు తీర్చిదిద్దే పనులు జరుగుతూ ఉన్నట్టుగా సమగ్ర శిక్ష డిఈ హరిప్రసాద్ ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, శ్రీకారం వసతులు సాకారం అంటూ పిఎం శ్రీకి 53 పాఠశాలలో ఎంపికవుతున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. ఉమ్మడి విజయనగరం జిల్లాలకైతే మాత్రము ఇది ఒక బృహత్తర కార్యక్రమం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే మాత్రము ఇవి 53 స్కూల్కి ప్రభుత్వ పాఠశాలకైతే ఎంపిక చేసినట్టుగా ఇదంతా కూడా మనకు ఇప్పుడు నిజంగా చాలా మంచి యొక్క వాతావరణమే. ఎందుకనంటే ఇప్పటికే చాలా వరకు అయితే పాఠశాలలు అయితే మాత్రము చాలా అభివృద్ధులు లేక నోచుకోలేక పాత బిల్డింగులతో అక్కడ చదువుకునే విద్యార్థులు చాలామంది పేద విద్యార్థులు అందరూ కూడా అక్కడ ఇబ్బంది పడుతున్న విషయంలో చాలా వరకు అయితే మాత్రం శుభసూచకమే. అయితే పాఠశాలలో మౌలిక వసతుల కల్పన ధ్యేయంగా ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది ప్రధానమంత్రి school for rising PM Shri. ఈ యొక్క ఇక్కడ 13 యొక్క జిల్లాల్లో అయితే మాత్రం ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. ప్రతి విద్యార్థికి వసతులు కల్పిస్తాం, వాళ్ళ బంగారు భవిష్యత్తుకు అయితే మాత్రము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులైతే మాత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా క్రీడా మైదానం అవనియండి. అలాగే వీళ్ళ యొక్క విద్య విషయంలో అయితే మాత్రం ఎటువంటి కూడా కూటమి ప్రభుత్వం అయితే మాత్రం ముందుంజ ఉన్నట్టుగానే తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news, నేను మీ ఎంవి నాయుడు.